మీరు ఏదైనా భూమి లేక ప్లాటు కొనుగోలు చేయదలుచుకున్నారు, మీకు దానికి సంబంధించిన డాక్యుమెంటు నకలు అంటే జిరాక్స్ కాపీ ఏదో ఇచ్చుంటారు అనుకుందాం, మీ చేతిలో ఉందనుకుందాం. ఆ డాక్యుమెంట్లో లాస్ట్లో షెడ్యూల్ అనేసి ఉంటుంది. ఆ షెడ్యూల్లో రెవెన్యూ గ్రామం అని ఉంటుంది, రెవెన్యూ గ్రామ లెక్క దాఖలా అని ఉంటుంది. ఆ రెవెన్యూ గ్రామ లెక్క దాఖలా విలేజ్ పేరు గుర్తుపెట్టుకోండి, అదేవిధంగా సర్వే నెంబర్ గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఈ సర్వే నెంబరు రిజిస్ట్రేషన్ అవుతుందో కాదో తెలుసుకోవాలి కాబట్టి దానికి ఏం చేస్తారంటే, మీ దగ్గర మొబైల్ ఉంటే చాలు, దాన్ని registration dot A P dot G O V dot in అనే వెబ్సైట్కి వెళ్ళి దాంట్లో ప్రొహిబిటరీ లిస్ట్ అని ఉంటుంది. అందులో మీ డాక్యుమెంట్లో ఆల్రెడీ చెప్పాం కదా, రెవెన్యూ గ్రామం, రెవెన్యూ గ్రామాన్ని ఈ ప్రొహిబిటరీ లిస్టు విలేజ్ దాంట్లో విలేజ్ ఎంటర్ చేసి కొట్టారంటే లిస్ట్ వస్తుంది, సర్వే నెంబర్ల లిస్ట్. ఏవైతే సర్వే నెంబర్లు ఈ ప్రొహిబిటరీ లిస్టులో కనిపిస్తాయో అవి రిజిస్ట్రేషన్ కావు. ఈ సర్వే నెంబర్లు కాకుండా ఏదైతే ఉంటాయో అవన్నీ రిజిస్ట్రేషన్ అవుతాయి. కాబట్టి ప్రొహిబిటరీ లిస్ట్ అనే దాంట్లో ఏ నెంబరు సర్వే నెంబర్లు ఉంటాయో ఆ రెవెన్యూ విలేజ్కి సంబంధించి అవి రిజిస్ట్రేషన్ కావు, మిగిలిన సర్వే నెంబర్లు రిజిస్ట్రేషన్ అవుతాయి. ఈ విధంగా మీరు సులభంగా తెలుసుకోవచ్చు.